నేను ఇవాళ ఒక వ్యక్తిగా ఈ హౌస్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నా అధ్యక్ష, కానీ నేను ఒక శక్తిగా ఫ్యూచర్లో చట్టసభలకు తిరిగి వస్తా అధ్యక్ష. డెఫినెట్ గా ఒక పొలిటికల్ సిస్టమ్ ని క్రియేట్ చేస్తా అధ్యక్ష ఈ స్టేట్ లో.
కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత మరోసారి భారీ సంచలనం సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. మాజీ ఎమ్మెల్సీ కవిత ఇప్పటికే కొత్త పార్టీ పెడతానని ప్రకటించారు. ఆ దిశగా అడుగులు వేస్తున్న విషయం కూడా చాన్నాళ్లుగా తెలుస్తూనే ఉంది. కిందటి మండలి సమావేశాల్లో ఆమె స్వయంగా ఈ విషయాన్ని ప్రకటించారు. తెలంగాణ జాగృతి అనేటువంటి ఒక సంస్థకి అధ్యక్షురాలుగా తాను ఉన్నారు. తెలంగాణ జాగృతి త్వరలోనే రాజకీయ రూపాంతరం తీసుకుంటుంది, త్వరలోనే ఒక రాజకీయ వేదిక ద్వారా ప్రజల వద్దకు వస్తానని ఆవిడ చెప్పారు. అంటే దాని అర్థం కవిత త్వరలోనే కొత్త పార్టీ పెట్టబోతున్నారు, అది తెలుసు. అయితే ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే తెలంగాణలో ఆ రాజకీయ పార్టీకి, కవిత నడిపించనున్నటువంటి రాజకీయ పార్టీకి బ్యాకప్ ఇచ్చేది ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ ఎవరో నేను చెప్పాల్సిన పని లేదు. ఆయన చాలా సంచలన రాజకీయ వ్యూహకర్త, దేశవ్యాప్తంగా చాలా పార్టీలకు వ్యూహాలను అందించినటువంటి వ్యక్తి. చాలా కాలంగా పొలిటికల్ స్ట్రాటజీలకు దూరంగా ఉంటున్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు కవితకు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావడమే తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రశాంత్ కిషోర్ సహకారంతో తెలంగాణ గడ్డ మీద కొత్త రాజకీయ శక్తిగా ఎదిగేందుకు కవిత చేస్తున్నటువంటి ప్రయత్నాలపై ABP Desam ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నటువంటి వివరాలు ఇప్పుడు మీకోసం. కవితకు సాయం చేస్తానని తనంతట తానే ఆఫర్ చేశారు ప్రశాంత్ కిషోర్. ఇది ఖచ్చితంగా షాకింగ్ విషయమే. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లోనే కాదు, ఎక్కడా బయటెక్కడా కూడా రాజకీయాల్లో వేలు పెట్టకుండా ప్రశాంత్ కిషోర్ చాలా కాలంగా తన పని తాను చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చాలా కాలంగా తాను ఏర్పాటు చేసినటువంటి జనసురాజ్ పార్టీ కార్యకలాపాలకే పరిమితమయ్యారు. ఆ పార్టీ నిర్మాణం పైనే కేంద్రీకృతమయ్యారు. బీహార్లో ఆ పార్టీని నడిపిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి ఆల్ ఆఫ్ సడన్ గా కవితకు ఫోన్ చేసి బీఆర్ఎస్ పార్టీలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో కవితకు ఫోన్ చేసి ఫ్యూచర్లో తాను అండగా ఉంటాను అనేటువంటి విషయాన్ని చెప్పారట. అలాగే కేసీఆర్ కుమార్తెకు సాయం చేస్తానని ఆఫర్ చేయడమే కాదు, దానిని ఆయన అమలు చేస్తున్నారు కూడా. దానికోసం ఆవిడకు సహకారం అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాజకీయ పార్టీలకు వ్యూహాలను అందించేటువంటి ఐపాక్ ను స్థాపించి నడిపించినటువంటి ప్రశాంత్ కిషోర్కు దేశవ్యాప్తంగా చాలా పలుకుబడి పేరు ఉంది. అలాగే ఆ సంస్థ కూడా చాలా రాజకీయ పార్టీలకు వ్యూహాలను అందించింది. ఐప్యాక్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత సొంత రాష్ట్రం బీహార్లో తన సొంత పార్టీ నిర్మించుకుంటున్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ నుంచి దూరంగా ఉంటున్నానని చాలా సందర్భాల్లో చెప్పారు. ఎప్పుడూ కూడా ప్రొఫెషనల్గా పనిచేయలేదు. కిందటి ఎన్నికలకు ముందు కూడా చంద్రబాబు నాయుడు టీంతో పనిచేసినప్పుడు కూడా కేవలం తాను పర్సనల్గా హెల్ప్ చేశాను తప్పితే ప్రొఫెషనల్గా ఎక్కడా పని చేయట్లేదని చెప్పారు. అలాంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు కవితకు ఫోన్ చేసి, తనంతట తాను ఫోన్ చేసి సాయం చేస్తానని చెప్పడమే పెద్ద విశేషం. అయితే ఇక్కడ పర్సనల్గా హెల్ప్ చేస్తున్నారా ప్రొఫెషనల్గా అనేది తెలియదు, కానీ కవితతో మాత్రం వరుసగా భేటీలు వేస్తూ ఉన్నారు. కవిత బీఆర్ఎస్ను వీడినప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య 4-5 సార్లు సమావేశాలు జరిగినట్లుగా ఆ పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. కవితను కలవడం కోసం ప్రశాంత్ కిషోర్ స్వయంగా హైదరాబాద్ వచ్చారు. ప్రశాంత్ కిషోర్తో చాలా కాలంగా తాము మీట్ అవుతున్నామని, అలాగే ఆయనే ప్రపోజల్ పెట్టారు, ఆయనే ఆఫర్ చేశారు. అక్టోబర్ నవంబర్లో కొన్ని మీటింగ్స్ జరిగాయి, డిసెంబర్లో కూడా జరిగాయి. అయితే పొంగల్కు ముందు, ఈ సంక్రాంతి సెలవులకు ముందు 4-5 రోజులు కవిత వరుసగా మీట్ అయ్యారని ఆమెకు సన్నిహితంగా ఉండేటువంటి వర్గాలు చెప్పాయి. ఈ భేటీల్లో పార్టీ నిర్మాణం కానీ, లేకపోతే పార్టీ లాంచింగ్ ఎలా ఉండాలి, జెండా ఎలా ఉండాలి, ఏ నినాదంతో వెళ్ళాలి అనే దాని మీద ఎక్కువగా చర్చ జరిగినట్లుగా సమాచారం. ముఖ్యంగా కవిత అయితే తెలంగాణ అనేటువంటి, తెలంగాణ స్పెసిఫిక్గా ఉండాలి అనేటువంటి విషయాన్ని స్పష్టం చేసినట్లుగా సమాచారం. ఎందుకంటే ఆవిడ బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా తెలంగాణ అనే పదాన్ని పార్టీ నుంచి కోల్పోయిన తర్వాత పార్టీ అస్తిత్వమే పోయింది, పార్టీ అస్తిత్వానికి మూలమైనటువంటి తెలంగాణ పదాన్ని వదులుకోవద్దని తాను ఫైట్ చేసినట్లుగా కూడా కవిత చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా తెలంగాణ అనే పేరుతోనే పార్టీ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల భాగస్వామ్యంతో అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి కవిత ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నట్లుగా సమాచారం. ప్రశాంత్ కిషోర్తో బీఆర్ఎస్కు ఇప్పుడే కాదు, ముందు నుంచి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే అప్పట్లో ఆ పార్టీ కోసం ప్రశాంత్ కిషోర్ పనిచేశారు. ఆ సందర్భంగానే కవితతో కూడా ఆయనకు పరిచయం ఉంది. ఆ సాన్నిహిత్యం ద్వారానే తాను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కవిత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తనంతట తానుగా ఫోన్ చేసి సహకారం అందించేందుకు ముందుకొచ్చారు. ఇప్పటికే దీనికి సంబంధించి కవిత చాలా గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకున్నారు. దాదాపుగా 7-8 నెలలుగా బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినప్పటికీ కూడా తెలంగాణ సమస్యలను రైజ్ చేసి ఆ సమస్యల ద్వారా జనాల్లోకి వెళ్ళాలనుకున్నారు. అలాగే ఒక 50 కమిటీలను ఏర్పాటు చేశారు. ఆమె పార్టీ నిర్మాణం చేయకపోయినా కానీ జాగృతి తరపునే 50 కమిటీలను ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను అధ్యయనం చేశారు. అలాగే జనం బాట పేరుతోటి అన్ని జిల్లాల్లోకి తిరిగి చిన్న చిన్న సమస్యలు కూడా, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు లేకపోతే జిల్లా స్థాయి సమస్యలను కూడా అడ్రస్ చేస్తూ వాటిని ప్రధానంగా ప్రెజర్ చేయడం ద్వారా, ప్రభుత్వం మీద ప్రెజర్ చేయడం ద్వారా ఈ సమస్యలు ఉన్నాయి, వాటి గురించి తనకు అవగాహన ఉంది అనేటువంటి ఒక అంశాన్ని ప్రజల్లోకి వెళ్లేందుకు ఆవిడ ప్రయత్నాలు చేశారు. దానికి అనుగుణంగానే కొత్త పార్టీకి పార్టీ విధానాలకు రూపొందించుకోవాలనుకుంటున్నారు. తెలంగాణ రాజకీయ అస్తిత్వాన్ని కాపాడుకుంటూనే ప్రజా కేంద్రీకృత పాలన అందించడమే కొత్త పార్టీ ప్రధాన ఎజెండాగా ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇక అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుంది కవిత పార్టీకి సంబంధించి అంటే, ప్రశాంత్ కిషోర్తో చర్చలు జరిగాయి కానీ వాటి అవుట్కమ్ ఏంటనేది ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఎక్కడా కూడా అసలు ఇంతవరకు ప్రశాంత్ కిషోర్ కానీ కవిత కానీ బయట ఈ విషయాన్ని ఎక్కడ చెప్పలేదు, అధికారికంగా చెప్పలేదు. అలాగే ఈ రెండు పార్టీలకు సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా అవుట్కమ్ ఏంటనే విషయాన్ని చెప్పడం లేదు. ప్రశాంత్ కిషోర్ మాత్రం ఒక బ్యాకప్ అందిస్తున్నట్లుగా అర్థమవుతోంది. ఈ పరిణామాల తర్వాత చూస్తే కనుక కవిత ఇప్పటికే అనౌన్స్ చేశారు పార్టీకి సంబంధించి. దీంతో ఈ వరుస భేటీలు కానీ లేకపోతే ఇవన్నీ చూస్తుంటే కనుక తెలంగాణలో త్వరలోనే ఒక కొత్త రాజకీయ ప్రత్యామ్నాయం తెరపైకి రావడం ఖాయం, అది కనిపిస్తూనే ఉంది. అయితే ఆవిడ దానిని ఒక గ్రాండ్ ఎంట్రీగా ఇవ్వాలనుకుంటున్నారు. అందుకోసమే ప్రశాంత్ కిషోర్ సాయం తీసుకుంటున్నట్లుగా అర్థమవుతుంది.